అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరపడాన్ని కొన్ని నిమిషాల ముందు నిందితుడి కదలికలకు సంబంధించిన వీడియో వెలుగులోకి వచ్చింది. ఓ నిచ్చెన సాయంతో భవనం పైకప్పు పైకి ఎక్కిన నిందితుడు అక్కడ పాకుతూ స్థానికులకు కనిపించాడు. ఆ ఘటనను స్థానికులు కెమెరాల్లో బంధించారు. మరోవైపు హత్యాయత్నం వెనుక ఉన్న ఉద్దేశ్యం మాత్రం ఇంకా దర్యాప్తు అధికారులకు తెలియరాలేదు.
పెన్సిల్వేనియాలో డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరిపిన థామస్ మాథ్యూ క్రూక్స్ ఘటనా స్థలంలో ఫైరింగ్ చెయ్యకముందు కనిపించిన వీడియో బహిర్గతమైంది. అందులో క్రూక్స్ భవనం పైకప్పు ఎక్కి పాకుతున్నట్లు కనిపిస్తోంది. ఆ వీడియోను స్థానికులు తీసినట్లు తెలుస్తోంది. మైక్లో ట్రంప్ ప్రసంగిస్తున్నట్లు స్వరం వినిపిస్తోంది. క్రూక్స్ను చూస్తున్న ప్రత్యక్ష సాక్షులు అతణ్ణి వారిస్తున్నట్లు వినిపించింది. వెంటనే ఓ పోలీసు అదే పైకప్పు పైకెక్కి అతడ్ని విచారించేందుకు ప్రయత్నించాడు. అయితే క్రూక్స్ పోలీసుపై రైఫిల్ గురిపెట్టి హెచ్చరించాడు. అయినా ఆ పోలీసు క్రూక్స్పై కాల్పులు జరపలేదు. కొన్ని సెకండ్లలోనే క్రూక్స్ ట్రంప్పై ఫైరింగ్ చేశాడు.
Yeah, look. There he is.
ఇప్పటివరకు క్రూక్స్ ట్రంప్ను ఎందుకు చంపాలనుకున్నాడో తెలియరాలేదు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు, పోలీసుల కళ్ల నుంచి క్రూక్స్ ఎలా తప్పించుకుని అక్కడకు చేరాడన్న దానిపై దర్యాప్తు సాగుతోంది. నిందితుడితో సంబంధం ఉన్న అనేక మందిని విచారించారు. క్రూక్స్ ఫోన్, కారు, ఇంటిని జల్లెడ పట్టారు. అయినా హత్యాయత్నం వెనుక ఉద్దేశం మాత్రం తెలియరాలేదు. కేవలం రిపబ్లికన్లు అన్నా ట్రంప్ అన్నా తనకు నచ్చదు అని క్రూక్స్ తీసిన వీడియో మాత్రమే ఇప్పటివరకు లభ్యమైంది. పెన్సిల్వేనియా ఘటన తర్వాత అమెరికా అధ్యక్షుడు బైడెన్ మాజీ అధ్యక్షుడు ట్రంప్నకు భద్రతను భారీగా పెంచారు. స్వతంత్ర అభ్యర్థి రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్కు కూడా సీక్రెట్ సర్వీస్ రక్షణ కల్పించింది. సోమవారం రాత్రి ఎయిర్ ఫోర్స్ వన్లో లాస్ వెగాస్కు వెళ్లిన బైడెన్ చుట్టూ గతంలో ఎన్నడూ లేనంత మంది భద్రతా సిబ్బందిని మోహరించాయి. అదే రాత్రి మిల్వాకీలో జరిగిన రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్లో ట్రంప్ చుట్టూ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు గట్టి వలయాన్ని ఏర్పాటు చేశారు. అభిమానులు కూడా ట్రంప్ను తాకకుండా, కరచాలనం చేయకుండా నిరోధించారు.